पार्वती वर्धनी मैम रमणम्म मैडम इंका very good तरह पद्मी गुड इंका पिछा कैमरा मोहिनी मैम वेरी गुड ఇంకా ఉన్నారు కదా ఎందుకన్నా తలుపులు వేసుకొని కూర్చున్నారు వీళ్ళంతా నిద్రపోతున్నారని అమ్ముకోవాలి ఇదంతా స్విచ్ ఆఫ్ చేసుకుంటే శ్రీ లక్ష్మి మ్యామ్ హాయ్ అండి వెరీ గుడ్ యా గీత మ్యామ్ వీళ్ళు నిద్రపోలేదు నేను నమ్మేస్తున్నా మిగిలిన వాళ్ళు అందరు కూడా నిద్రపోయారు కాబట్టి కెమెరా ఆఫ్ చేసుకుందా అని తీసుకుంటున్నా నేను ఇంకా వాళ్ళకి చెప్పట్లేదు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఓకే వెరీ గుడ్ ఫస్ట్ ఒక వన్ మినిట్ మెడిటేషన్ చేసి దివ్యమంగళ దృష్టి ప్రాక్టీస్ మనం ఏం చేయాలి హ్యాపీగా బ్లీస్ఫుల్ గా చక్కటి ఇష్టంగా కూర్చున్నా ఫ్రెండ్స్ సహజంగా జరిగే విశ్వాస నిశ్వాస గమనిస్తూ శాంతంగా ప్రశాంతంగా కూర్చున్నా ఫ్రెండ్స్ మాస్టర్ బ్రహ్మశక్తి తమపత్రిజీంగ్ విత్ అవర్ గ్రాండ్ మాస్టర్ ప్రభుత్వం విత్ యూనివర్స్ నేచర్ మదర్ మన ఆత్మ యొక్క మహా గురువుకి కూడా కనెక్ట్ అవుతూ వారి యొక్క అండ్ శాంతంగా ప్రశాంతంగా చక్కటి ఇష్టంగా కూర్చున్నావు ఫ్రెండ్స్ జస్ట్ రిలాక్స్ యువర్ హోల్ బాడీ రిలాక్స్ అండ్ రిలాక్స్ అండ్ రిలాక్స్ జస్ట్ రిలాక్స్ అండ్ రిలాక్స్ అండ్ రిలాక్స్ మన శరీరం అన్ని వైపుల నుంచి ఆ డివైన్ ఎనర్జీస్ ని రిసీవ్ చేసుకుంటూ ఎంతో వైబ్రెంట్ గా దివ్యత్వంతో వెలిగిపోతుంది Money, realize how to check out of the shaman and the kitchen of friends, relax and relax and relax, just relax, friends. Very good, very good. Last ten seconds three, two, one, two. ప్లేస్ యూర్ హ్యాండ్స్ ఆన్ యువర్ రెండు చేతుల తలపై నుంచి నెమ్మదిగా కళ్ళు ఓపెన్ చేయండి త్రీ టూ టూ వన్ జీరో స్లోలీ ఓపెన్ యువర్ ఐస్ గివ్ ఫోర్ క్లాస్ మెడిటేషన్ ఇప్పుడు అందరం ఎనర్జీస్ ఎక్స్చేంజ్ చేసుకుందాం మన డివైన్ ఎనర్జీస్ ని ఎక్స్చేంజ్ చేసుకుందాం ఓకేనా స్క్రీన్ ని చూడండి హ్యాపీగా నవ్వుతూ నవ్వు రాకపోతే టెక్నిక్ చెప్పాను కదా ఆనంద సాధన ఇన్హే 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 ఓకే వెరీ గుడ్ ఫెరీఆర్ ఎనర్జీస్ టు ఎవ్రీవన్ స్విచ్ ఆన్ చేసిన వాళ్ళకే బ్లెస్సింగ్స్ పెరింగ్స్ ఎనర్జీస్ వెరీ గుడ్ నేత్ర మనం అంది చూడండి ఎనర్జీ గుడ్ వె గుడ్ మనం ఎలాగో హోల్ యూనివర్స్ షేర్ చేస్తాం కదా అప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకున్న వాళ్ళకు కూడా వెళ్ళిపోతుంది అన్నమాట ఎవరైతే సిన్సియర్ గా స్విచ్ ఆన్ చేసుకొని కూర్చున్నారో వాళ్ళకి షేర్ చేద్దాం వెరీ గుడ్ గుడ్ స్మైల్ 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 ఉండాలి అందరి ఫేస్ మీద స్మైల్ ఈస్ కోహ్లర్ డైమండ్ ఫర్ అస్ వెరీ గుడ్ గుడ్ అండ్ ఎనర్జీస్ యువర్ బాడీ శరీరం లోపల ఎనర్జీస్ ని ఆలో ఎనర్జీస్ ని గ్రూప్ ఎనర్జీస్ ని హోల్ యూనివర్స్ అండ్ బియాండ్ యూనివర్స్ ఎనర్జీస్ ని గమనిస్తూ పంచుతూ పెంచుకుంటూ చక్కటి చిరణంతో ఇష్టంగా ఫ్రెండ్స్ Very good, very good. Just relax and relax and relax. Just relax. Observe your normal and natural breathing. Relax and relax and relax. Just relax, relax. Last time. వెరీ గు అంతకంటే ముందు ఆనంద సాధన చేద్దాము ఒక టూ మినిట్స్ చేసిన తర్వాత డీప్ బ్రీతింగ్ ఆ తర్వాత కేవలం కుంభక ఆనంద సాధన చేద్దాము అందరం రెడీయా రెడీ అయితే టూ థమ్స్ అప్స్ అందరు చూపించాలి వెరీ గుడ్ గుడ్ inhale slowly and gently inhale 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 <laughs> very good inhale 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 <laughs> Inhale, inhale, inhale. Okay, we all are inhaling divine energies. Inhale, inhale, inhale. <laughs> Very good. Again, we are like inhaling. Inhale. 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 Share. Very good. Okay. We all are inhaling. Inhale. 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 moving left and right. Share, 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 share. all universe. Very good. Again. Inhale. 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 Share. <laughs> very good. Very good. Wonderful friends. So, <coughs> 10 seconds meditation. రిలాక్స్ యువర్ హోల్ బాడీ రిలాక్స్ అండ్ రిలాక్స్ అండ్ రిలాక్స్ అబ్సర్వ్ ద సెల్స్ ఆల్సో ఎంజాయింగ్ లాట్ సెల్స్ కూడా మన బాడీలో కణ కణం కూడా ఆనందంతో నిండిపోయిన దాన్ని గమనించండి వెరీ గుడ్ వెరీ గుడ్ మన యాక్టివ్ ఎనర్జీస్ ని రిలాక్స్ చేస్తూ శాంతంగా ప్రశాంతంగా కూర్చోండి ఫ్రెండ్స్ రిలాక్స్ అండ్ రిలాక్స్ అండ్ రిలాక్స్

కుంభక ఇన్హేల్ ఒకటి చెప్తాను మీరు ఎంత కెపాసిటీ ఉంటే అంత కెపాసిటీ హోల్డ్ చేయాలి నెమ్మదిగా వద్దు చేయాలి ఓకేనా ఇన్హేల్ హేల్ అండ్ జెంట్లీ హోల్డ్

Exhale. Inhale. Hold. Exhale. Last one minute. Inhale. Slowly and gently. Hold. Exhale. Inhale, inhale, hold. Last two times inhale, hold. Last one time inhale, inhale, hold. नो लेज नमस्कार मुद्रा रिलैक्स योर होल बॉडी रिलैक्स एंड रिलैक्स एंड रिलैक्स ऑब्जर्व योर होल बॉडी एंड एनर्जीज शेयर द एनर्जीस थ्रो आउट द यस शेयर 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 रिलैक्स एंड रिलैक्स नमस्कार मुद्रा फील द ग्रैटिट्यूड टुवर्ड्स ऑल द गुरुस एंड गुरु शक्ति देवी देवतास अवर दर्शन मास्टर्स मेमर्शि पत्रीट्यूड टूर्ड अवर ग्रांड मास्टर् प्रभु दक्षिता मदर अर्थव मन मन स्पूर्ति धन्यवाद

ఎనర్జీస్ షో థమ్స్ అప్ వన్ అప్ మీన్స్ ఓకే డబుల్ అప్ మీన్స్ డబల్ ధమాక వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ అలానే ఇన్స్టెంట్ ఎనర్జీస్ ఇలా బిల్డ్ చేసుకోవాలండి ఎప్పటికప్పుడు మనం ఎంత సాధన చేసినా కూడా ఒక్కొక్కసారి ఎఫెక్ట్ అవుతుంటాము దీనివల్ల మన బాడీ ఆర్ అంతా కూడా క్లెన్స్ అవుతాయి డీప్ బ్రీతింగ్ వల్ల ఒక కుంభకం వల్ల అండ్ మనకు ఇన్స్టెంట్ ఎనర్జీస్ కూడా వస్తాయి ఎనర్జెటిక్ అవుతాము ఎనర్జెటిక్ అవ్వడం గొప్ప విషయము మళ్ళీ ఎనర్జీస్ బ్యాలెన్స్ చేసుకోవడం కూడా మనకు తెలిసి ఉండాలి ఎప్పుడు మన శరీరాన్ని పీస్ఫుల్ గా ఉంచాలి రిలాక్స్ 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 అని ఎందుకంటాడు మన బాడీలో ఎవ్రీ కణము రిలాక్స్ గా ఉండాలి అది ఇంపార్టెంట్ ఓకేనా ఆల్ ది